అంతటా నిబిడీకృతమైన శివ చైతన్యం కంటికి కనపడేటట్లుగా అష్టమూర్తి తత్వంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎనిమిది రూపాలతో పరమశివుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ఎనిమిది రూపాలతో శివుణ్ణి మనం చూడగలం. ఆ ఎనిమిది తప్ప తొమ్మిదవది నిజానికి ప్రపంచంలో లేదు. ఆ ఎనిమిది శివుడై ఉంటాడు. అందుకే ఆయన తత్వమంతా ఎనిమిది అంకె మీదే నడుస్తుంటుంది. అష్టమూర్తి తత్వమని శివపూజ యందు కూడా శివ, భవ, ఉగ్ర, రుద్ర, భీమ, పశుపతి, మహదేవ, ఈశానులనే పేర్లతో పూజ చేస్తే ఆయన పూజ పూర్తయిపోయినట్లే. అటువంటి ఎనిమిది రూపాలుగా ఆ పరమశివుడు మన మాంస నేత్రాలకు కనపడేటట్లుగా ఉంటాడు. అందులో మొట్టమొదటిది ఈ పృథ్వీ. ఈ భూమి అంతా కలిపి శివస్వరూపం. అది మాంసనేత్రాలకు కనపడుతుంది. అలాగే పంచభూతాలలో ఆపస్తేజో వాయు ఆకాశాలు, ఈ ఐదు కాక సూర్యచంద్రులు, జీవుడు, ఈ ఎనిమిది కలిపి శివస్వరూపాలు. కంచిలో పృథ్వీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మాండులో యజమానలింగం. ఇక్కడ యజమానలింగం అంటే నేను నేను ఈ నేను అనుకునే యజమాని స్వరూపం. ఈ ఎనిమిది కూడా శివస్వరూపాలే. అందుకే ఈ ఎనిమిది పేర్లతో ఎనిమిది శివలింగాలు ఆవిర్భవించాయి. ఇందులో పంచభూత లింగాలు పృథ్వీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశాలు. ఈ ఐదే బ్రహ్మాండం తయారు చేయబడడానికి ప్రధానమైన ఉపకరణాలై అవే పిండాండంలో కూడా ఉంటాయి. బ్రహ్మాండ పిండాండాలలో ఉన్న ఈ ఐదే పృథ్వీ, ఆపస్, తేజో, వాయురాకాశాలు. ఇందులో మళ్ళీ కంచిలోనిది పృథ్వీలింగమని తెలుస్తుంది. ఎందుచేతనంటే మనం కాంచీపురం వెళ్ళి చూస్తే ఏకాంబరేశ్వరుడు అనే పేరు కలిగిన పృథ్వీలింగానికి నీళ్లతో అభిషేకం చెయ్యరట. ఎందుకంటే నీళ్లతో అభిషేకం చేస్తే లింగం కరిగిపోతుంది. అందుకే ఆ నీటితో అభిషేకం చెయ్యరు. ఒక్క మల్లె నూనెతో మాత్రమే ఆ లింగానికి అభిషేకం చేస్తారు. కాబట్టి కంచిలో పృథ్వీలింగమని తెలుస్తుంది. జంబుకేశ్వరంలో జలలింగమని తెలుస్తుంది. శివలింగం దగ్గర ఎప్పుడూ నీరు ఊరుతూనే ఉంటుంది. దాన్ని ఎవరి మీద ప్రోక్షించరు. ఆ నీరు తీసి పక్కన పోసేస్తూ ఉంటారు. అలా నీరు ఊరుతూ ఉంటుంది కాబట్టి ఆయన జలలింగం. ఆయన నీటి స్వరూపంతో ఉంటాడు. ఇక శ్రీకాళహస్తిలో వాయులింగం. వాయువుని చూడటం ఎలా? వాయువును చూడటం కుదరదు కాబట్టి వాయువు శివుడై ఉన్నాడనడానికి గుర్తు ఏమిటి? శ్రీకాళహస్తిలో శివలింగానికి ఎదురుగుండా ఒక దీపం ఉంటుంది. ఆ దీపం ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. ఒకప్పుడు విదేశీయులు పరీక్ష చేశారట.
తలుపులన్నీ వేసేసి ఆక్సిజన్ లేకపోతే దీపాలన్నీ ఆరిపోతాయి కదా అని వాళ్ళు తలుపులన్నీ వేశారు. అన్ని దీపాలు నిధనమైపోయాయి. కానీ ఆ ఒక్క దీపం మాత్రం గాలి లేకపోయినా కదులుతూ కనపడింది. ఆ కదిలేది గాలికి కదులుతూ ఉంటుంది కనుక గాలికి కదులుతూ దీపం వెలగడమే వాయులింగమని అర్థమైంది. గాలికి కదిలే ఆ దీపం, అందుకని అది వాయులింగం. ఇక చిదంబరంలో ఆకాశలింగాన్ని తలుపు తీసి చూపిస్తారు. మారేడు దళాలు దండలు వేసి ఉంటాయి. ఆ వెనుక శివలింగమేమీ ఉండదు, గోడ మాత్రం కనపడుతుంటుంది. శివలింగం లేదు కదా అంటే అదే చిదంబర రహస్యమండి అంటారు. అంటే అంతలా నిండిపోయిన ఆకాశ స్వరూపుడే అక్కడున్నాడని అర్థం. ఇక అరుణాచలంలో అగ్నిలింగం, కంచిలో అంటే పృథ్వీ ఉంది, శ్రీకాళహస్తి అంటే వాయువు తెలుస్తుంది, జంబుకేశ్వరంలో జలము ఉన్నట్లు తెలుస్తుంది, చిదంబరంలో ఆకాశలింగం అంటే అంతటా నిబిడీకృతమైన ఆకాశంలా తెలుస్తుంది. కానీ అరుణాచలంలో అగ్నిలింగం అంటే అరుణాచలం శివాలయంలోకి వెళ్తే అక్కడ అగ్ని ఏమైనా కనపడుతుందా అని ఒక పెద్ద ప్రశ్న రావచ్చు. కానీ ఒక పెద్ద జ్యోతి స్వరూపాన్ని అక్కడ ఉంచి పెద్ద నెగడులా ఒక మంట మండుతూ ఉంటే అదేనండి శివలింగం అని ఎవరైనా చెప్తారంటే అట్లా చెప్పరు. మామూలుగా శివలింగమే ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు అరుణాచలంలో ఉన్న శివలింగము అగ్నిలింగం ఎలా అవుతుంది అంటే, అరుణాచలంలో అగ్నిలింగం ఉందని ఎందుచేత చెప్పబడిందంటే, మనం బయట ఎంత చల్లగా ఉండనివ్వండి, అరుణాచలం దేవాలయంలోకి వెళ్ళి కూర్చుంటే చెమట పోస్తుంది, అంత వేడిగా ఉంటుంది. ఆ వేడి నిజంగా అగ్నిహోత్ర స్వరూపంతో ఉంటే మనం తట్టుకోలేమని ఆ వేడి రూపంలో ప్రకాశిస్తూ ఉంటాడు పరమేశ్వరుడు. అంతేకాకుండా అక్కడ ఉండే ఆ అగ్ని జ్ఞానాగ్ని. ఆ జ్ఞానాగ్ని ఎవరికి కలుగుతుందో వాళ్ళ కర్మలు దగ్ధమవుతాయి. ఆ జ్ఞానాగ్ని వలన పుట్టవలసిన అవసరం లేకుండా పాపాలన్నీ కూడా కాలిపోతాయి సంచితాలతో కలిపి. అంత గొప్ప జ్ఞానస్వరూపమే రాశీభూతమై లింగ రూపాన్ని దాల్చింది. అందుకే అది జ్ఞానస్వరూపమైన అగ్నిలింగం. అందుకే అరుణాచలంలో ఉన్న శివలింగం భౌతికమైన అగ్నికి జ్ఞానాగ్నికి ప్రతీక.